క్రీస్తునాథుని అందలి మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట మీ అందరికీ వందనాలు. గడిచిన దినాల్లో మనం యోషియా గ్రంథం ఒకటో అధ్యాయం నుండి ఐదవ అధ్యాయం వరకు ధ్యానించుకున్నాం. ఈరోజు దేవుని యొక్క కృపను బట్టి ఆరవ అధ్యాయాన్ని ధ్యానించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ముందుగా నేను ఆరవ అధ్యాయం ఒకటో వచనంను చదువుతూ ఉన్నాను. ఉజ్జియా రాజు గతించిన ఏడు ఉన్నతమైన సింహాసనమునపై ప్రభువు ఆసీనుడై ఉండగా నేను చూచితిని. యోషియా గ్రంథము ఆరవ అధ్యాయం ఒకటో వచనములో ఉజ్జియా గతించిన ఏడు అంటే ఉజ్జియా చనిపోయిన సంవత్సరం యోషియాకు ఒక దర్శనం కలిగినట్లుగా మనకు ఇక్కడ కనిపిస్తూ ఉంది. మనం ముందు అనుకున్నట్లుగా మనకు తెలుసు, యోషియా ప్రవక్త నలుగురు రాజులు పరిపాలించే కాలంలో దేవుని యొక్క ప్రవచనాలు పలికినట్లుగా కూడా మనకి ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం దీని గురించి. ఆ నలుగురు ఉజ్జియా రాజు ఒకటో వచనంలో మనకి ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో ఆ నలుగురు రాజుల పేర్లు కూడా మనకు చెప్పబడ్డాయి. ఉజ్జియా, యోతాము, అహాసు, హిజ్కియా. ఈ నలుగురు రాజుల యొక్క కాలంలో యోషియా ప్రవక్త ప్రవచనాలు పలికినట్లుగా మనం తెలుసుకున్నాం. అయితే ఇక్కడ ఆరో అధ్యాయం ఒకటో వచనంలో ఉజ్జియా రాజు గతించిన ఏడు అంటే ఉజ్జియా రాజు చనిపోయిన సంవత్సరం. అసలు ఈ ఉజ్జియా రాజు గురించి మనం కొద్దిసేపు ధ్యానించుకొని మరలా వెనక్కి వద్దాం. ఈ ఉజ్జియా రాజు చాలా చిన్న వయసులోనే యూదారాజుకి యూదారాజ్యానికి రాజు అయినట్లుగా మనకి రెండు రాజుల రెండవ గ్రంథం పదిహేనవ అధ్యాయంలో మనకు కనిపిస్తూ ఉంటుంది. పదిహేనవ అధ్యాయం ఒకటో వచనం నుంచి మనం చూసుకుంటే, ఇశ్రాయేలున యెరోబాము పరిపాలన కాలమున ఇరవై ఏట అమస్యా కుమారుడైన అజర్యా యూదారాజ్యమునకు రాజు అయ్యెను. ఇజ్రాయేల్ని యెరోబాము రాజు పరిపాలనా కాలం అంటే ఇస్రాయేల్ ప్రజల్ని పరిపాలించంటే ఈ ఇజ్రాయేల్ ప్రజలు రెండు రాజ్యాలుగా విడిపోయిన సంగతి మనకు తెలుసు. ఒకటి ఇస్రాయేల్ రాజ్యంగా, ఒకటి యూదా రాజ్యంగా ఉన్న సంగతి మనకు తెలుసు. ఆ క్రమంలో ఆ ఇజ్రాయేల్ ప్రాంతాన్ని పరిపాలించే యెరోబాము రాజు పరిపాలించే ఇరవై ఐదో ఏట అమాస్య కుమారుడైన హిజ్కి ఉజ్జియా యూదా రాజ్యమునకు రాజు అయినట్లుగా మనకి రెండవ రాజుల గ్రంథం పదిహేనవ అధ్యాయం ఒకటో వచనంలో కనిపిస్తూ ఉంది. రెండవ వచనంలో అప్పటికి అతనికి పదహారేండ్లు, అతడు యెరూషలేము నుండి యాభై రెండేండ్లు పరిపాలించెను. చూడండి, పదహారు సంవత్సరముల ప్రాయంలోనే ఉజ్జియా రాజు రాజు యూదారాజుకు యూదారాజ్యమునకు రాజు అయినట్లుగా ఆ యెరూషలేము నుండి యూదారాజ్యాన్ని ఆయన యాభై రెండు సంవత్సరములు పరిపాలించినట్లుగా కూడా మనకి రెండవ వచనంలో కనిపిస్తూ ఉంది.
అయితే ఈ ఉజ్జియా కానీ ఈ ఉన్నత స్థలమును మాత్రము తొలగింపలేదు. అచట ప్రజలు బలులు అర్పించి సాంబ్రాణి పొగ వేయిచుండిరి. అయితే ఈ మొదట్లో బాగానే ఉన్నాడు, ఆ తండ్రికి ఆ తండ్రి అనుగుణంగా ధర్మబద్ధంగానే ఉన్నాడు. కానీ మొదట స్థితిని కోల్పోయి రెండవ స్థితికి గా గా రెండవ స్థితికి కూడా ఉజ్జియా దిగజారిపోయినట్లు మనకి ఆ రాజుల దినచర్య రెండవ గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయంలో మనం చూసుకుందాం. ఉజ్జియా రాజు రాజుల దినచర్య రెండవ గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయం ఎనిమిదవ వచనం. అమ్మోనీయులు అతనికి కప్పం కట్టిరి, అతడు మహాబల సంపన్నుడయ్యను, ఐగుప్తు సరిహద్దుల్లో కూడా అతని పేరు పేరు మ్రోగిపోయిను అని ఉంది. అంటే ఉజ్జియా పరిపాలనలో అన్నిటినీ జయిస్తూ వస్తూనే ఉన్నాడు. ఉజ్జియా ఫిలిష్తీయుల మీదకి యుద్ధమునకు పోయినప్పుడు నగరంలో గాతు, యబ్నే, అష్డోదు ప్రాకారాలను పడగొట్టించడం కానీ, అష్డోదు చెంతను ఫిలిష్తీయుల మండలములందు ఇతర ఇతర స్థలములందును సురక్షిత నగరములను నిర్మించాడు. అన్ని పరిపాలన అన్ని సురక్షితంగా యూదారాజ్యాన్ని ఆ ప్రాకారాలు కట్టించి సురక్షితంగానే చేశాడు. అంతవరకు బాగానే ఉంది. కానీ ఆ ఎప్పుడైతే ఆయన యొక్క పేరు అమాంతం పెరిగిపోయిందో అతని అప్పుడే అతనికి యొక్క అహంకారం, గర్వం కూడా అతనిలో వచ్చేసాయి. ఆ గర్వాన్ని ఆ గర్వం ద్వారానే ఆయన కుష్ఠవ్యాధి వచ్చినట్లుగా కూడా మనకి ఇదే రాజుల దినచర్య గ్రంథం ఇరవై ఆరు ఇరవై ఆరో అధ్యాయం పదహారో వచనం నుంచి మనం చూసుకుందాం. ఆ రాజు బలవంతుడైన కొలది అతని గర్వము పెచ్చు పెరిగెను, ఆ పొగరు వల్లనే అతడు పడిపోయెను. అతడు ప్రభువునకు భయపడక యావే మందిరంలోనికి వెళ్ళి ధూపపీఠంపై ధూపం వేయుటకై తన దేవుడైన ప్రభువు మీద ద్రోహము చేయిపోగా. చూసారా, ఆయనకి ఎప్పుడైతే ఈ పేరు ప్రఖ్యాతులు అయితే వచ్చినాయో ఆయనకు ఒక గర్వం వచ్చింది. ఏంటి ఆ గర్వం? ఆ ప్రభు అయిన దేవునికే ద్రోహం చేయబోయినట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఏంటి ఆ ద్రోహం అనేది మనం చూసుకుంటే, ఆ దేవాలయ మందిరంలోని ధూపపీఠముపై ధూపం వేయుటకు, ధూపపీఠం మీద ధూపం వేయాలంటే దానికి ఒక అర్హత ఉండాలి. వాళ్ళకి ఒక లేవీలకు మాత్రమే ఆ అర్హత దేవుడు ఇవ్వబడ్డాడు. కానీ దాన్ని పట్టించుకోకుండా ఈ ఉజ్జియా రాజు ఆ ధూపాన్ని ఆయన వేయటానికి వెళ్ళినప్పుడు చాలామంది అక్కడ ఉన్న దేవాలయ యాజకులు, రాజు ప్రభువా, సాంబ్రాణి పొగ వేయుట ఇది నీ పని కాదు, ఇది అహరోను సంతతి అయిన శుద్ధ శుద్ధని బడిసిన యాజకులు చేసిన కార్యాలు. ఇది ఈ మామూలుగా అయితే ఈ అహరోను సంతతి అయిన యాజకులు చేయవలసిన పనులు, కానీ ఈ సాం ఈ అర్పణలు మీరు చేయటానికి లేదు అని చెప్పి వాళ్ళు ఖండించారు. యాజకులు ఖండించారు. ఈ ధూపం వేసే అర్హత నీది కాదు, నీకు లేదు, ఇది అహరోను వంశీకులైన యాజకులు మాత్రమే ఉంది కాబట్టి నువ్వు చేసిన తప్పు అని వాళ్ళు ఖండించినప్పుడు, వాళ్ళ మీద తిరుగుబాటు చేసినప్పుడు వాళ్ళందరూ దేవాలయం నుంచి వెళ్ళగొట్టినట్లుగా ఆయనకి కుష్ఠరోగం వచ్చినట్లుగా మనకి ఇరవై వచనంలో కనిపిస్తూ ఉంటుంది. ఉజ్జియా మరియు అతని యాజకులు రాజు వైపు చూడగా అతని నొసటికి కుష్టు సోకి ఉండెను. వెంటనే వారు అతనిని దేవాలయం నుండి బయటకు వెళ్ళగొట్టిరి. ఎప్పుడైతే వారికి ధిక్కార స్వరాన్ని దే దేవుని యొక్క ధిక్కారానికి గురి అయ్యాడో అప్పుడు ఆయనకి నొసటి మీద కుష్టివ్యాధి వచ్చినట్లుగా కూడా మనకు కనిపిస్తుంది. ఈ ఉజ్జియా మరణానంతరం కుష్టివ్యాధిగానే చచ్చిపోయేదాకా కూడా ఆయన కుష్ఠరోగిగానే ఉంటూ కుష్ఠరోగానే కుష్ఠరోగిగానే మరణించినట్లుగా కూడా మనకి ఈ వాక్యం ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. పోతే యెషయా గ్రంథం మనం సారాంశంలోకి వెళ్దాం. ఇదే క్రమంలో ఆ ఉజ్జియారాజు ఆ కుష్ఠవ్యాధి వచ్చి గతించిపోయిన ఏడు, అంటే ఆయన కుష్ఠవ్యాధితో బాధపడుతూ చనిపోయిన సంవత్సరం యోషియాకి ఒక బాధ కలిగింది. ఏంటి ప్రభువా, ఇదిగో ఈ ఉజ్జియారాజు చనిపోయాడు కదా, మరి యూదా రాజుల్ని పరిపాలించేది ఎవరు అని ఒక అయోమయ దిక్కు దిక్కుమాలిన స్థితిలో యోషియా ఉన్నప్పుడు ఆ యోషియాకు కలిగిన దర్శనమే ఈ యొక్క ఆరో అధ్యాయంగా మనకు కనిపిస్తూ ఉంది. దాన్ని మనం వచనం వచ్చినట్టు ధ్యానించుకునే ప్రయత్నం చేద్దాం. ఉజ్జియా రాజు గతించిన ఏడు ఉన్నత సింహాసనముపై ప్రభు ఆసీనుడయ్యుండగా నేను చూచితిని. ఆయనకి ఒక ఏషియా ప్రవక్తకి ఇక్కడ ఒక పరలోక దర్శనం కలిగినట్లుగా కూడా మనకి కనిపిస్తూ ఉంది. ఎలా ఉందంట ఆ పరలోక దర్శనం అనేది మనం చూసుకుంటే, ఉన్నతమైన సింహాసనమునపై ప్రభు ఆసీనుడయ్యుండగా, ఉన్నతమైన సింహాసనం, పరలోకంలో ఉన్నతమైన సింహాసనం పైన మన ప్రభు ఆసీనుడై ఉండగా అని ఉంది. కానీ ఇక్కడ మనం కొంతమందికి అనుమానం కలగవచ్చు, ఇక్కడ ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు అసలు ఆ పాత నిబంధనలు అసలు లేడు కదా, ఆయన ఎట్లా ఆసీనుడై ఉన్నాడని అనుమానం రావచ్చు. ఆయన భౌతికంగా లేకపోయినా ఆధ్యాత్మికంగా ఆది నుండి వాడు అనేది మనం గ్రహించాలి. ఇక్కడ తన ఆయన అంగీ అంచులు దేవాలయం నింపును, ఆయన యొక్క అంగీ అంచులు ఆ దేవాలయాన్ని మొత్తాన్ని నింపినట్లుగా యోషియాకి ఆ పరలోక రాజ్యంలో దర్శనం ద్వారా కనిపిస్తూ ఉంది. ఆ పైన ఆయనకు పై భాగమున జ్వలించుచున్న సెరాపులు నిలిచి ఉండిరి. ఆయన యొక్క పై భాగమున కుడివైపున కానీ ఎడవైపున ఆ సెరాపు దేవతలు నిలబడి నిలబడి ఉన్నారు. వారికి ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలు ఉన్నట్లుగా మనకి ఇక్కడ ఆయన యొక్క దర్శనంలో చూస్తూ ఉన్నాడు. ఇదంతా ఆ సెరాపు దేవతలకి ఒక్కొక్కరికి ఆరు రెక్కలు ఉన్నట్టు, రెండు రెక్కలతో తన ముఖాన్ని కప్పుకున్నట్టు, రెండు రెక్కలతో తన కాళ్ళని కప్పుకున్నట్టు, మిగిలిన ఒక రెండు రెక్కలతో ఎగురుచున్నట్లుగా కూడా ఆయనకు ఒక దర్శనం, పరలోక రాజ్యంలో దర్శనం యోషియా ప్రవక్తకి కలిగింది. అంటే దీన్ని మనం కొంచెం సేపు లోతుగా ధ్యానించుకోగలిగితే, ఇక్కడ సెరాపు దేవదూతలు రెండు రెక్కలతో ముఖాన్ని కప్పుకోవడం కానీ, రెండు రెక్కలతో కాళ్ళను కప్పుకోవడం అంటే ఆ వారిని వారు తగ్గించుకొని ఉన్నట్లుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ముఖాన్ని కప్పుకొని దేవుని యందు ఆ మహిమ శక్తిని మహిమ శరీరాన్ని చూడలేక, ఆ యొక్క శక్తిని వీళ్ళు చూడలేక ముఖాన్ని కప్పుకొని, కాళ్ళుని కప్పుకొని, తనను తాను తగ్గించుకొని రెండు మిగతా రెండు రెక్కలతో ఎగురుతున్నట్లుగా, ప్రభువా మీరేం చెప్పినా నేను చేయడానికి రెడీ, సిద్ధంగా ఉన్నామని ఆరాధించినట్లుగా యోషియా ప్రవక్త యోషియా ప్రవక్త పరలోక రాజ్యంలో ఆయన డైరెక్ట్గా చూస్తూ ఉన్నాడు. అప్పుడు వాళ్ళు ఆ రెండు రెక్కలతో నువ్వు ఏం చేసినా మేము సిద్ధంగా ఉన్నామని ఆయన్ని ఆరాధిస్తూ ఏమని ఆరాధిస్తున్నారంటే, పవిత్రుడు పవిత్రుడు పవిత్రుడు, సైన్యములకు అధిపతి అయిన ప్రభు పవిత్రుడు పవిత్రుడు పవిత్రుడు, ఆయన మహిమ లోకం మొత్తం నిండి ఉన్నదని ఆరాధిస్తున్నట్లుగా కూడా యోషియా ప్రవక్త ఆ పరలోక రాజ్యంలో దర్శనాన్ని చూసినట్టుగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఆ శబ్దమునకు ఆ దేవదూతలు, ఆ సెరాపు దేవదూతలు పవిత్రుడు పవిత్రుడు పవిత్రుడని ఆరాధించే క్రమంలో ఆ యొక్క శబ్దానికి దేవాలయం కంపించినట్లుగా, దేవాలయం మొత్తం ఒక పొగతో నిండిపోయినట్లుగా ఆయన ఒక దర్శనం ద్వారా చూశాడు. ఆ ఈ నాలుగు వచనాల్లో ఆ పరలోక రాజ్యం యొక్క దర్శనాన్ని యోషియా చూసి ఐదవ వచనం నుంచి ఆయన భయపడినట్లుగా మనకి ఐదవ వచనం నుంచి కనిపిస్తూ ఉంది. ఏంటి ఐదవ వచనం? నేను ఆ చెడితిని కదా, నా నోటి నుండి వెలువడినన్ని అపవిత్రమైన మాటలే, అపవిత్రమైన మాటలు మన పలుకు ప్రజలందరూ నడుమ నేను నివసించుచున్నాను, రాజును సైన్యముకు అధిపతి అయిన ప్రభువును నా కన్నులతో చూచిన కదా అని అనుకుంటున్నా. అయ్యా, ఇంత పవిత్రుడైన దేవుణ్ణి నేను చూశాను, నేను అపవిత్రుడిని కదా, అపవిత్రుల జనాల మధ్య నేను బ్రతికాను కదా అని చెప్పేసి ఆయన మా అనుకుంటున్నట్లుగా, ఆయన మనసులో అనుకున్నట్లుగా మనకి ఐదవ వచనం కనిపిస్తుంది. అప్పుడు ఆ ఒక అప్పుడు ఒక దేవదూత నా చెంతకు ఎగిరి వచ్చును, అతను మండుచున్న నిప్పు కణికను పీఠము మీద నుండి పట్టుకర్రతో తీసి చేత పట్టుకుని వచ్చెను. ఆ కణికను నా నోటికి అంటించి, ఇది నీ పెదవులు సోకినది కనుక నీ పాపం తొలగిపోయినది, నీ దోషం పరిహారం జరిగినది పలికెను. ఎప్పుడైతే యెషయా ప్రవక్త నేను పాపినిది, ఈ దేవుని యందు దేవుడి ముందుండి నేను చచ్చిపోయాను, నేను పాపిగా ఉన్నాను కాబట్టి ఆయన మనసులో అనుకున్నప్పుడు ఆ దేవదూతలు గ్రహించి వెంటనే ఎగిరి వచ్చి ఆ పీఠంపై మండుచున్న నిప్పు కణికను ఒక నిప్పు కణికను పట్టుకర్రతో తీసుకొచ్చి ఆ యెషయా ప్రవక్త యొక్క నాలుక మీద ఇచ్చి వేసినట్లుగా కూడా అంటి నాలుకను అంటించినట్లుగా కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఎప్పుడైతే ఆ నిప్పు ఆ దేవ పీఠం మీద ఉన్న నిప్పు కణుకులు యెషయా ప్రవక్త నాలుక మీద ఎప్పుడైతే పడిందో అప్పుడే యెషయా ప్రవక్త పాపములు పరిహారం అయిపోయినట్లుగా కూడా ఆ దేవదూతలు పలికినట్లు ఇక్కడ మనకి ఏడవ వచనంలో కనిపిస్తూ ఉంది. అప్పుడు ఎనిమిదో వచనం, అప్పుడు ప్రభు నేను ఎవరిని పంపుదును, మన కొరకు ఎవడు పోవును అని పలుకుచుండగా నేను వింటిని. అప్పుడు ప్రభు నేను ఎవరిని పంచు పంపదును, ఎవరి కొరకు మన కొరకు ఎవడు పోవును అని దేవదూతతో ప్రభు అయిన క్రీస్తు మాట్లాడినట్టుగా యెషయాకి దర్శనం ద్వారా కలిగింది. ఎవరిని ఎక్కడికి పంపించాలి? భ్రష్టత్వంలోకి వెళ్ళిపోయిన యూదా ప్రజల సామ్రాజ్యానికి ఉజ్జియారాజు పరిపాలన తర్వాత వారికి ఎవరు లేరు కాబట్టి వాళ్ళ దగ్గరికి ఎవరిని పంపించాలి అని ఒక ప్రవచనాలు వినిపించటం ఎవరిని వినిపించాలనుకున్నప్పుడు ఆ చిత్తగించుము ప్రభు, నేనున్నాను, నన్ను పంపుడని నేను అంటే యెషయా అడిగాడు. చిత్తం ప్రభు, నేను రెడీగా ఉన్నాను, నేను వెళ్తానని చెప్పేసి అడిగినప్పుడు ఆ ప్రభు ఇప్పుడు నాతో ఇట్లా నేను ఏమని మాట్లాడుతూ ఉన్నాడంటే, నీవు ఈ ప్రజలు యొద్దకు పోయి వారితో ఇట్లు చెప్పుము, మరల మరల విన్నను మీకు అర్థము కాదు, మరల మరల చూచినను మీరు గ్రహింపలేరు. మరియు ఆయన నాతో ఇట్లు చెప్పెను, ఈ జనుల హృదయముల ముద్దువారునట్లు చేయుము, వారి చెవులు చెవిటి వగునట్లు చేయుము, కన్నులు గ్రుడ్డి వగునట్లు చేయుము. అప్పుడు వారు చూడజాలరు, వినజాలరు, అర్థము చేసుకోజాలరు, పరివర్తనము చెందజాలరు, స్వస్థతను పడేజాలరు. అందులకు నేను ప్రభు ఇట్లు ఎన్నాళ్ళు జరుగును అని ప్రశ్నింపగా ఆయన ఇట్లు నుడివెను. ప్రియులారా, ఇక్కడ మనం గమనించాల్సింది యెషయా ప్రవక్తని పంపించి ప్రవచనాలు చెప్పినట్లుగా వాళ్ళు ఎన్ని చెప్పినా వాళ్ళు వినరు, ఏం చేసినా వాళ్ళు చేయరు, మనం చేయమన్నా చేయరు. ఎప్పటికైనా సరే వీళ్ళకు వీళ్ళ పట్టణం నిర్మానుష్యంగా మారబోతుంది. ఈ వచనాలన్నీ ఈ ఈ ప్రవచనాలన్నీ యెషయా ప్రవక్త ద్వారా చెప్పమని దేవుడు ఆజ్ఞాపించినట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఈ ప్రవచనం దేవుడు వారి యొక్క మార్పు కోసం పంపించాడు. కానీ వారు ఆ మార్పును పొందకుండా పతన స్థితికి వెళ్ళినట్లుగా కూడా మనం ముందుకు ముందుకు వెళ్తే కనిపిస్తూ ఉంది. మరి ముఖ్యంగా ఇక్కడ మనం ఆరవ అధ్యాయము రెండో వచనంలో మనల్ని కొంచెం సేపు ఎక్కువగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇది ఈ యొక్క నేటి సమాజంలో కూడా ఆ నేటి క్రైస్తత్వం కూడా తెలుసుకోవాల్సిన ముఖ్యమైన అంశంగా మనకు కనిపిస్తుంది. ఏంటంటే ఇక్కడ పరలోక రాజ్యంలో ఆరాధనా క్రమం ఏ విధంగా జరుగుతుందనేది ఇక్కడ దర్శనం ద్వారా యెషయా ప్రవక్తకి కనిపిస్తూ ఉంది. ఏ విధంగా ఆ సెరాపు దేవతలు తనను తాను ఎంత తగ్గించుకున్నారంటే ఆరు రెక్కలు గల సెరాపు దేవతలు ఒక రెండు రెక్కల్ని ముఖాన్ని కప్పుకొని, రెండు రెక్కలతోటి కాళ్ళను కప్పుకొని, రెండు రెక్కలతో ఎగురుతూ ప్రభువా నీ కోసం మేము ఏదైనా చేయటానికి సిద్ధం, రెడీగా ఉన్నామని ఆ పరలోక దర్శనం ద్వారా కనిపిస్తుంది. దీని నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే ఈరోజు మన యొక్క నేటి క్రైస్తవ సమాజంలో అనేక మంది ఆరాధనలకు వెళ్తూ ఉంటారు. కానీ వారి యొక్క మతి స్థి వారి యొక్క స్థితిగతులను మాత్రం తగ్గించు తగ్గించుకునే గుణాన్ని లేకుండా ఓన్లీ శరీరంతో తగ్గించుకొని, శరీరం తగ్గించుకుంటూ ఆరాధన చేతులెత్తి భౌతికంగా చేతులెత్తి ఆరాధన చేస్తారే తప్ప అది మనసుతో ఆరాధన చేయాలన్నట్లుగా కూడా తనను తను తగ్గించుకోవడానికి ఒక సింబల్గా సెరాపు దేవతలు మనకి ఇక్కడ చూపించినట్లుగా మనం అర్థం చేసుకోవాలి. ఏ విధంగా అయితే ఆ సెరాపు దేవతలు తన యొక్క ఆ చేతులను ముఖాన్ని కప్పుకొని, రెండు చేతులతో కాళ్ళను కప్పుకొని, రెండు చేతులతో ఎగురుచూ మేము మీ సేవ కోసం నేను రెడీగా మేము రెడీగా ఉన్నామని, మీరు ఏ ఆజ్ఞ మేము చేయడానికి రెడీగా ఉన్నామని ఆ సెరాపు దేవదూతలు ఏ విధంగా అయితే ఎదురు చూస్తూ ఉంటారో మనం కూడా అంతే విధంగా తగ్గించుకొని మన యొక్క ఆ సంఘాల్లో కానివ్వండి, మన యొక్క మందిరాల్లో కానీ అదే విధంగా తగ్గించుకొని ఆరాధన క్రమంలో పాల్గొని ఆ దేవుని కోసం ఏదైనా చేయటానికి మేము సిద్ధంగా ఉన్నాము ప్రభువా అని పలికే స్థితికి మనం వచ్చినప్పుడే మన యొక్క ఆరాధనకి ఫలితం ఉంటున్నట్లుగా ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన అంశంగా మనకి కనిపిస్తూ ఉంది. ప్రియులారా, ఇంతటితో ఈ యొక్క ఆరో అధ్యాయాన్ని మనం ధ్యానించుకున్నాం. ఈ ప్రభు చిత్తం అయితే రేపటి దినాన మనలా తిరిగి ఏడవ అధ్యాయాన్ని ధ్యానించుకునే ప్రయత్నం చేద్దాం.